Hi friends, good morning. ఇవాళ చుట్టి కదా, సో ఇక్కడ బయటకు వచ్చినాం. ఇక్కడ చూడండి, పారాలను ఫుడ్ వేస్తున్నా. సో ఇక్కడ భలే ఆగుతాయి, మీరు ఎంత దగ్గరికైనా అవి ఎక్కడికి పోవు. ఆ, వాటి ఫుడ్ వేస్తూ చాలా అంటే చాలా బాగుంది. టైం పాస్ ఇలాగే మెయిన్ తీయడానికి ఏమైనా ఫుడ్ మిగిలినా కూడా ఏదైనా కూడా తీసుకొచ్చేస్తారు. మెయిన్లీ వేస్ట్ అయితే చేయరు. వేస్ట్ చేసినా అంటే తిన్న తర్వాత మిగిలితే ఖచ్చితంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఫుడ్ని ఇక్కడ ప్రతి ఏరియాలో ప్రతి దగ్గర ఆ, వీధిలో ఖచ్చితంగా అది కోల్డ్ మన ఫ్రిడ్జ్లు ఉంటాయి, అందులో పెట్టేసి వెళ్ళిపోతారు. సో ఇక్కడ చూసారా, ఏ- ఇది వ్యూ అనేది మంచిగా ఉంది. సో, ఎంత మంచిగా ఉంది. వా వావ్. సో ఎండ కూడా మంచిగా ఉంది అలా. ఇది ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ ఇక్కడ ఇక్కడ అనిపిస్తున్నాయి. ఇక్కడ ఇవి ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ ఇవి ఇవి మూడు, ఇవి మూడా, అది ఇంకోటి అటు సైడ్ ఉందా, ఇంకోటి ఉంటది. ఇక్కడ మీరు ఎక్కడికైనా ఊరి పక్క కనిపిస్తాయి. వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఇంకోటి ఏదో ఉండేది, ఏ గుర్తుకు లేదు. ఒకవేళ మళ్ళీ వీడియో అయిపోయిన తర్వాత చూసి కింద కామెంట్లు పిన్ చేస్తాను. ఇప్పుడు కొంచెం ఎండ మంచిగా ఉంది. ఆ, ఎందుకంటే చలి ఇప్పుడు చచ్చిపోతున్నాం. చలి అంటే ఎంత ఉంటదంటే మరి అంతే అంటే ఎలా ఉంటదంటే అత్తే నార్మల్గా గాలి వచ్చేటప్పుడు చల్లగా వస్తుంది అన్నమాట. గాలి బాగా పెడుతుంది, అందుకే చెప్తా కదా ఈ గాలి వల్ల ఫీవర్ వచ్చింది నాకు అని. సో అది మెయిన్. సో ఇక్కడ బోట్స్ ఉన్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవ్వాలనుకుంటుంది. అది అక్కడ పెద్దది ఒకటి బోటు వెళ్తుంది ఇప్పుడు, ఇంతమంది ఇంతమంది ఇక్కడనే వెళ్ళింది. సో అవి మేబీ ఎంతనో దీని దగ్గర. సో అది మ్యాటర్. కానీ ఇక్కడ తిరిగేది ఏం లేదు, దానిలో ఏ దేవుడు దేవుడు ఇదే దీన్నే వాటర్లకి తెలుసు తప్ప సేమ్. చూద్దాం ఒక మన ఈ మొత్తం అన్ని క్లియర్ అయినాక ఈ వెళ్ళేటప్పుడు పోదాం, మంచిగా లాగేద్దాం. సో ఇక్కడి ఇది చాలా దారుణంగా లడ్డు లడ్డు ఉంటాయి ఒక్కొక్కటి. చూడు పారాలు లడ్డు.